హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీన జరగనున్న హిందూ మహిళా దీపోత్సవం పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమ వివరాలను సంబంధిత బాధ్యులు వెల్లడించారు. హిందూ చైతన్య వేదిక జిల్లా సహా సంయోజక్ పొట్టుమూర్తి ఆధ్వర్యంలో హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్తులు tenaliలో ఈ నెల పదిహేనున హిందూ మహిళా దీపోత్సవం నిర్వహించనున్నారు. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను సోమవారం స్థానిక శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మీడియా సమక్షంలో ఆవిష్కరించారు. పదిహేనవ తేదీ సాయంత్రం మహిళా దీపోత్సవం బోసు రోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి బయలుదేరి గంగనమ్మపేటలో గల శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ దీపోత్సవంలో మహిళా మూర్తులు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో జిల్లా సహా సంయోజక రమాదేవి, పట్టణ మహిళా సంయోజక శారద, పట్టణ సంయోజక మూర్తి, విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షులు కోట రాజేష్, ఉపాధ్యక్షులు విజయ్ తదితర ముఖ్యులు పాల్గొన్నారు.
రేపు పదిహేనో తారీఖు శనివారం హిందూ మహిళా దీపోత్సవం మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి నుంచి సాయంత్రం నాలుగున్నర గంటలకి. గత సంవత్సరం మనం వైభవ వైభవోపేతంగా దగ్గర దగ్గరగా రెండు వేలు పైచిలుకు మహిళామూర్తులతో కలిసి మనం దీపోత్సవం చేయడం జరిగింది. ఈ సంవత్సరం అంతకు మించి మన మహిళలందరూ, మాతృమూర్తులందరూ పాల్గొని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి శనివారం సాయంత్రం నాలుగున్నర గంటలకి మనం ఒక ర్యాలీగా ఒక వరుస క్రమంలో బయలుదేరి మనం గంగానపేటలోని శివాలయం వరకు మన యాత్ర జరుగుతుంది. దీనిలో మన tenali పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మన మహిళామూర్తులందరూ పాల్గొని దీన్ని ఇది విజయవంతం చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ అలానే జన చైతన్య హిందూ చైతన్య వేదిక తరపున మేము కోరుచున్నాము.
జై శ్రీరామ్. ఈ నెల పదిహేనవ తారీఖు శనివారం సాయంత్రం ద్వితీయ మహిళా దీపోత్సవం జరుగుతుంది. కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుండి మన గంగానమ్మపేటలోని పాత శివాలయం వరకు ఊరేగింపుగా జరుగుతుంది. ఈ ఊరేగింపులో ప్రతి హిందూ మహిళలు కూడా అందరూ పాల్గొని ఇంకా అధిక సంఖ్యలో గత సంవత్సరం కన్నా ఎక్కువ రావాలని మనందరము హిందూ ఐక్యతను చాటుకుందాం. తప్పనిసరిగా అందరూ రండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అమ్మవారి కనకదుర్గ అమ్మవారి చీరలు, పసుపు, కుంకుమ, గాజులు ఇవ్వబడును.
ఈ దీపోత్సవానికి ప్రతి మహిళ కూడా పాల్గొని ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అట్లాగే మా మహిళా దినోత్సవం వచ్చి అదే మహిళా దీపోత్సవానికి వచ్చే ప్రతి మహిళకు కూడా లక్కీ ట్రిప్ ద్వారా చీరలు ఇవ్వబడతాయి, అది గమనించండి. ప్రతి మహిళ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.